ఏమండోయ్?
పెండ్లి కాకుండా ఖాళీగా ఉంటే నాతోన్న పదాంరా.
ఆ ఆ ఎక్కడ?
ఆతకే ఆతకే బందర లడ్డు తినిపిస్తాను, బస్తీకి వస్తావా?
యాతాకి యాతాకి ఏంటుండా?
చీరా సారా కొని పెడతాను, సిటీకి వస్తావా? ఏ వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం చలరాని అరివో సంబా. ఏ అరివో ఆయని రంబో. ఏయ్ ఓకేడి కనకమ్మో, ఒళ్ళంత తెల్లంచు కట్ట కవ్వించే అందాలు నా బొట్టు నీ తట్టు కంట. వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం చలరాని అరివో సంబా. పాపా పెండ్లి కాకుండా ఈ పెట్రోల్ బంకు చుట్టుకారం తిరుగులాడుతున్నాం అనుకో, ఏవతో పిల్లలు తిరుగుతాందని తారాడతారు.
ఏమండి? ఇరగం అనుకో. ఏమి ఇవరు ఇరగంపలల్లా వాళ్ళకి ఇంకా అంత లేదులే.
బా నీకెంతంత లాముండాయమ్మా? అవి అవి ఏంటివి చుట్టూ నొక్కులు గొల్లీసు.
నక్కడి గుల్లీస్ కాదు, నకిలీస్
అబ్బా అది నాదే.
నీది.
ఆ నీ పక్కన పడ్డాది లేదు చూడవు పిల్ల, నాది నకిలీ. ఏయ్ మీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, నీ మరిది గారు వచ్చేటి వేళ నీకు మరి మల్లెలు తెచ్చేటి వేళ, అబ్బ నాది ఆహ నాది ఆహ నాది నకిలీసు గొలుసు. ఏ యప్ప దీనికి వచ్చినాడు పసలేదు అనేదానికి. ఆ పెద్ద ఏనుగుని ఇట్టున్నాడు. ఏయ్ వచ్చాడా? కయ్యమ్మా నువ్వు వచ్చింది రామాయణం అన్నది కదా.
రా, ఏం పని చేస్తాను నువ్వు? ఈ అప్ప పస లేదంట. నీకున్నా ఒకటి లేకుండా ఒకటేరా?
ఏమండి, ఏం నీ పేరు?
పాపా నీ పేరేం పేరండి?
ఆహా. ఆడవారు ముందుగా చెప్పరండి మా ఊరు కాడ, మగవారు చెప్పిన తర్వాత చెప్తాం బాబు.
మా ఊరికల్లా లేడీస్ ఫస్ట్.
మా కల్లా జెంట్స్ ఫస్ట్.
ఏం చంపేసేది ఉండవా? నా పేరు తెలుదా? నా పేరు కాడిమాన్ చాయి. నేను ఒకటే లావు, కాడిమాన్ ఒకటే లావు అని మా తాత ఆ పేరు పెట్టినాడు.
ఆ పేరు పెట్టినాడు. నేను పిలిచాలంటే బాబు
కాడిమాన్ చాయివు అనల్లా.
పలుకుతావు కదా.
అయ్యా ఎలా
అన్నా ఏమన్నా ఎలా అన్నా కాడమాన్సా ఏమన్నా
ఎలా పదా కాడిమాన్ చేయాలంట వాళ్ళ ఇంటికాడ.
కాడమాన్స్ చేసేది కదా బాబు. కాడమాన్స్ చేసేదానికి ఆల్రెడీ ఒకరు ఉన్నారులే.
ఉండారా?
నువ్వేం చేసావు? ఏంటి పిండి ఓటి షాప్ ఉన్నట్టుండవు.
ఎవరు వచ్చి చేప?
ఎవరు నువ్వే? అప్పా నువ్వు నువ్వు పొడిసేది నువ్వు ఎంచుకోద్దులేడా ఉంటారు.
ఎన్ని ఎన్ని
నువ్వు పొడిసేది నల్ల ఆయన కర్ర ఆయన లాస్ట్లో ఆయన పొడిసేది రెండు ఒకటే.
దిగమండి గల్లా వెంకటరమణప్పుడు ఏడన్నా డ్రామాని వచ్చేస్తాడు ఈయన మగమ్మ.
యాయప్ప ఇప్ప. సరే బాబు.
నీ పేరు ఏం పేరు పాపా?
బాబు యా ఊరిది?
ఇరగంపల్లె.
ఎరగంపల గ్రామములో ఇక్కడ అన్నగారు అక్కగారు చిన్నులు పెద్దలు అందరూ కలిసి నాకు పెట్టినారు బాబు.
ఎంతమంది పెడితే నువ్వెట్లా తట్టుకుంటావమ్మా?
ఏం పేరు అనుకుంటావు?
పేరు పెట్టినారా?
ఒక పేరు పెట్టినారు బాబు నాకు.
ఏం పేరు పాపా?
వీళ్ళందరూ సరే ఈ ఊర్లో ఏమని పిలుస్తారంటే అల్లార ముద్దగా ఈ పాప అందంగా ఉందని చెప్పేసి ఒక పేరు పెట్టినారు బాబు నాకు.
ఏమని పిలుస్తారు? లారు ముద్దుగా. ఏం పేరు పాపా?
ఏం పేరు అనగా దానాయనా మా పేరు వచ్చేసి నాయనా మా పేరు వచ్చేసి
అయ్యో పేరు వచ్చేసి అయ్యో అయ్యో అయ్యో. మాకెక్కడి నుంచి దాపరిచ్చినవరు నీ దరిద్రమా? నేను ఇంకా నా మీదకి ఎగురుతుందేమో అని రెడీగా ఉండా. ఈడెవడు ఏనుగట్లో లేచి ఎత్తుకొని వెళ్ళిపోయా. ఇట్లా వాళ్ళు ఉండబట్టారు, నాశనం అయిపోతా. మా లేవ లేవురా రించా
ఏమంటాయ్?
పాపా మంది ఏ అందచందంగా ఓ పాట పాడి వినిపించు పాపా.
సరే బాబు. డబ్బులు
అంటే పాట పాడి నాట్యం చేస్తే డబ్బులు కల్లా.
మేము ఎవరు అనుకుంటావు?
ఎవరు
భోగమోళ్ళు అండి, భోగమోళ్ళు.
భోగము నాట్యం చేస్తూ ఒక పాట పాడి నాట్యం చేస్తే ఎంత?
అంటే నాట్యం చేస్తాం. ఇక్కడ చేసి వీళ్ళు పదహారులు.
ఏడా మా నాయన పల్లి కాడ చేస్తే
మా పిల్ల కాడకపోలేమే.
అంటే అడవి మురుగు బాగుంటుంది కదా అట్లా.
ఓహోహో, నువ్వు పొడిసే పొడిసాట అనుకో నువ్వు.
ఎవరా బక్క బక్కగా ఉండాను అనుకోండావేమ్మా, ఊపేస్తామయ్యో
అబ్బా అవి చెప్పినారు లేపు మాకు బాబు. ఇక్కడ చేసే వీళ్ళు పదహారులు తగ్గేదిలే.
కుష్క.
ఏంది పుష్క కాదు, పుష్ప.
మూడు పిల్లలు పెట్టరు మనకు పొందానికే తింటాడు నాయనా.
తగ్గేదేలే.
ఇక్కడ చేస్తే రెండు పదహారులు, పరదా లోపల చేస్తే రెండు వేలు.
ఒక పాట పాడి నాట్యం చేయి, నీకేమిగా బహుమానాలు కావాలని ఇస్తా.
అలాగే బాబు. నడకలు కొదమ సింగపు అడుగులున్న మనగాడా, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా. ఓయ్ అబ్బ నిన్నే రా, అబ్బ రారా, ఎక్కడా నువ్వు పొడిసేదనుక.
పద యాటకా.
ఓయ్ రారా కోగిల సేను రారా దొరా, నా రంగేలి ప్రాయం చెలిగాలి వీసేను నీ కోసమే, నా సెలిసైగా చలిగాలి వేసేను నీ కోసమే, సెలిసైగా చేసేను నా కోసమే, మనసందుకో నా మొరులందు ఓ మగురాయుడా నీకు
ఓహో ఓహో అయ్యా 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 అయ్యా.
పొదరిన్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలో నా రాగాలు పొదరిన్లు నిన్ను నన్ను రమ్మన్నది, మదిలో నా రాగాలు జుమ్మన్నవి.
భలే భలే.
ఆటాడవా సయ్యాటాడ నీకన్నా చూపుతూ ఏంది పొడిచేదానికి వస్తాడు ఎప్ప?
పాయిలే పలికి పాయ పలికి పాయ పలికి పాయ.
ఏంది బాయ? ఏంది
నాకు నాకు తిరగదమ్మా, నా యాలికి నచ్చి.
ఓ పని చెయ్యి,
ఏమే మేలా ఆవిడే చెప్పకూడదా?
ఒకటి ఒకటి తాగుతావమే.
నా తాకిరా అని అమ్మ
ఆహా అట్లా కాదు నాయనా,
పోనీ అప్పుడు నా షాడు దాగో నీ చూడా,
సరిపోతుంది నేలకు నెత్తి. ఇందా నేను సస్తాము ఒకటి ఒకటి తాగితే.
నా యాలికి నచ్చి నాకు కాదు.
ఓహో నీ నాలుక. సరే బాబు.
సరే పాపా, అంత చందంగా ఉన్నావు కదా, మంది ఏ ఊరండి?
ఓయ్ బాబు, మాది ఇక్కడే బాబు, నల్లూరు.
అదే
నల్లూరు అండి.
నెల్లూరా? నెల్లూరి నెరజానా. అయ్యా అయ్యా అయ్యా, మనసైనా చిన్నదానా, మనసంతా నీ మీదనే వజ్జా, మనసిచ్చి మాట్లాడవే. నెల్లూరి నెరజాన మనసైనా చిన్నదానా, మనసాయ ఓ జాన నీ మీద మనసాయనే. ఆ ఐ మదనపల్లి సంతలోన మగ్గాలంగడి కాడ, మదనపల్లి సంతలోన మనసిచ్చి మాట్లాడవే ఓ జాన, నీ మీద మనసాయనే. ఏయ్ డోనుపల్లి సంతలోన గాజులంగడి కాడ, డోనుపల్లి సంతలోన గాజులంగడి, ఏ నీ మీద మనసాయ. అవి పెట్టుకుంటే కనపడతాయి, ఆడ పెట్టు.
తమ్ముడు
అబ్బా
ఓయ్
మంది ఏ ఊరు పాపా?
అలాగే ఆలకించము నాయనా.
సరే తెలపండి.
ఆహా పుతి బల్లారి దేశం కూలమ్మే దానిర బాబు, కూలమ్మే.